బా, ఓ బా.
ఏంది, ఏం సంగతి, గిట్లా వచ్చినావు?
మా చెల్లెని తోలుకపోవా? ఎన్ని రోజులని అక్కడ ఉంచుతావు? మంచి రోజులు వచ్చినా ఎప్పుడన్నా తోలుకొచ్చుకోవచ్చు కదా.
తోలుకపోకటంటూ ఉండదు. నా ఇంట్లో కాదని చెప్పి నీ చెల్లెని నేను పెళ్లి చేసుకుంటే అది వేరేటంతో ఎట్లుంటది? నీ ఇంట్లో ఎన్ని రోజులు ఉంటది? నేను చూస్తా.
నా చెల్లె అటువంటిది కాదు. నువ్వు చెప్పుడు మాటలు విని దాన్ని అనుమానిస్తున్నావు. నిజ నిజాలు తెలిసిన రోజు అప్పుడు తెలుస్తుంది బావా నీకు.
అనుమాన పడడానికి కారణం ఉన్నది. నిప్పు లేనిది పొగరాదు, గాలి లేనిది చెట్టు కదు. అవ్వెంత నిజమో ఇది ఎంత నిజం.
నిజ నిజాలు తెలుసుకొని మాట్లాడు.
తెలుసుకునే అవసరం నాకు లేదు. అయినా చెడిపోయిన దానికోసం నేనేంది తెలుసుకునేది?
బావా, మర్యాదగా మాట్లాడు. చెడిపోయింది గిడిపోయింది అని మాట్లాడానుకో మర్యాద తక్కది.
వేషం ఉండగానే సరిపోదు. అయినా దానికి ఊరంతా మొగలే కదా, ఆ మొగల్లో నేనొక్క మొగన్ని.
ఏ, ఏం మాట్లాడుతున్నావు మాటలు? అసలే నువ్వు అనుమాన పక్షివి. అనుమానం ముందు పుట్టి తర్వాత నువ్వు పుట్టినావు. మా చెల్లె మంచితనం తెలిసిన రోజు నువ్వే కుమిలి కుమిలి సత్తావు.
ఎహె, అసలు విషయము తెలిసిన రోజు నువ్వే కుమిలి కుమిలి సత్తావు. ఇంకా నా బంగారు చెల్లెనొచ్చి నా కూడా మాట్లాడతాను. హలో.
చిచ్చి, అన్నా చెల్లెల బంధం గురించి నీకేం తెలుసు? అది నా ప్రాణం. ఎప్పుడు పరాయి మోగని కన్నెత్తి కూడా కనీసం చూడండి. అది ఎడ్డి బసవన్న.
ఓహో, ఎడ్డి బసవన్నా.
దాని గురించి నీకెంత చెప్పినా అర్థం కాదు.
ఎంతైనా నీ చెల్లెలే కదా, నాకెట్లా అర్థమవుతుంది?
అయినా దాన్ని ఏం తప్పు చేసిందని అంత బాధ పెడుతున్నావు నువ్వు?
అన్ని విషయాలు తెలిసే మాట్లాడుతున్నా, అందుకే నీ చెల్లెని వదిలేసిన.
చూడు బావా, చెప్పుడు మాటలు విన్న రాముడు కూడా సీతను అనుమానించిండు. నిజం తెలుసుకున్న రాముడు బాధపడ్డాడు. ఏదో ఒక రోజు నువ్వు కూడా బాధపడే రోజు వస్తుంది.
చూడు, నేను రాముణ్ణి కాదు, రాముని కన్నా మంచోని కాదు, అయినా నేను రావణుణ్ణి.
దయచేసి బావా, నా చెల్లె చాలా మంచిది, దాన్ని నువ్వు అనుమానించకు. అది నిప్పు లాంటిది.
నిప్పు లాంటిదా? ఈ ఊళ్ళే నీ చెల్లె ఒక్కడ ఉన్న ఒక్కటి మంచిదని చెప్పిన రోజు నేనచ్చి తీసుకుపోతున్నా నీ చెల్లెను.
నా చెల్లె నిప్పు లాంటిది. నిప్పు లాంటి దాన్ని నిరూపణ చేసినాకనే నీ దగ్గరికి పంపిస్తా బావా.
మంచేదో చెడేదో నువ్వు చెప్తే నేను వినే అంత మూర్ఖత్తుని కాదు. నాది నాకుంటది, మినిమం ఉంటది.
నా చెల్లె ఎలాంటిదో నిరూపణ చేస్తా. చేసిన తర్వాత నా చెల్లెని తీసుకొని వచ్చి నీ ఇంట్లో అడుగు పెడతా. అప్పటిదాకా నీ ఇంట్లో అడుగు పెట్టను.
ఏమైంది? వారం 10 రోజుల నుండి చూస్తున్నా అంత డల్లుగుంటున్నావు,
ఏమైంది? ఏమి లేదు.
ఎందుకే అట్లా అంటున్నావు?
మరి ఏం చేయమంటావు? ఎప్పుడు మీ చెల్ల మీ చెల్ల అంటావు తప్ప కానీ నన్ను పట్టించుకుంటానవా? పెళ్ళై గిన్ని రోజులు అవుతుంది, ఒక ముద్దు లేదు, మురుపం లేదు, ఏం లేదాయే. ఎప్పుడు చెల్ల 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 అంటావు. మరి నేనేం కావాలా?
అరే దాని పరిస్థితి మంచిగా లేక అదో 10 రోజులు ఈడికి వచ్చి ఉన్నందుకు ఇంత రాదంతరం చేస్తున్నావు ఏందే నువ్వు?
మరి నిన్ను నేను అమ్ముకొని వచ్చినప్పుడు మరి నా పరిస్థితి ఏందో ఆలోచించవా? ఎప్పుడు చెల్ల గురించేనా ఇక?
అరే అన్ని తెలిసిందని నువ్వే ఇట్లా మాట్లాడితేంది?
గిట్లయితే కలవది, నా పుట్టింటికి వెళ్తా.
అరే ఇంత చిన్న విషయానికే పుట్టింటి కోత పుట్టింటి కోత అని బెదిరిస్తున్నావేందే? నిన్ననే బావతో మాట్లాడొచ్చిన, దాన్ని దాని అత్తగారింటికి పంపిస్తా.
ఎప్పుడు చెల్లె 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 పిల్లలే, చెల్లెనే చూసుకుంటా ఉంటాను. పెళ్ళం నీకు అద్దు, మీ చెల్లెని పంపిస్తాను. గిన్ని రోజుల నుంచి ఇంట్లో ఉంచినావు, మరి పంపించినావా? మీ చెల్లె కావాలా నేను కావాలా? నేను కావాలంటే నాతో ఉండు, మీ చెల్లెని పంపించాలంటే పంపించు, లేకపోతే ఇవన్నీ కాదంటే నేను వెళ్ళిపోతా.
అరే నిన్ననే బావతో మాట్లాడొచ్చిందే, ఒక 4 రోజులు ఒప్పుకోవట్టు, దాన్ని పంపిస్తా దాని ఇంటికి దాన్ని.
నేను ఇవన్నీ ఓపుకోవాలేను. వచ్చి ఇంట్లో నాకు కాపాడడానికి ఉన్నారు. ఎంతసేపు అని వాళ్ళతో ఏగమంటావు నన్ను? ఏగలేక సగం చత్తా. నా పిల్లలను చూడలేక ఆమెను చూడలేక లేచి వాళ్ళ మొక్కలే చూడాల్సి వస్తుంది. నాకు సంతోషం లేదు, ఆనందం లేదు, ఏం లేదు. ఇదేనా నాకు?
ఒక 4 రోజులు ఒప్పుకోబట్టు, పెద్ద మనుషులతో మాట్లాడి పంపించేస్తా దాని అత్తగారింటికి దాన్ని.
చూస్తా, నువ్వు 4 రోజులన్నా కదా, చూసిన తర్వాత చూస్తా, లేకపోతే వెళ్ళిపోతాయా. ఇదే లాస్ట్ మాట నీకు చెప్పేదిగా.
వదినా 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 వదినా, నాతో మాట్లాడు వదినా. నాదేమన్నా తప్పుంటే కొట్టు తిట్టు, అయినా నాతో మాట్లాడు వదినా. వదినా,
ఏం కనకరం చేసినావు అని చెప్పి నీతో మాట్లాడాలమ్మా నేను. నీతో మాట్లాడుతూనే కంపరం ఎక్కుతుంది నాకు. ఛీ, ఇంట్లోకి వచ్చి ఉన్నావు నాకు.
నేనేమన్నా తప్పు చేస్తే క్షమించు వదినా.
చేసేదంతా చేసి ఏం తెలియనట్టుగా నంగ నచ్చిలాగా మాట్లాడుకుంటూ ఇప్పుడు మళ్ళీ నన్ను పిలిచినావు కదా, ఎందుకు పిలిచినావు చెప్పు ముందు, చెప్పి సావు.
వదినా, నువ్వు కొన్న కొత్త చీర ఇయ్యవా వదినా? అది కట్టుకొని శ్రావణ శుక్రవారం కదా, గుడికెళ్ళేసి వస్తా వదినా.
అబ్బో అబ్బో, చీర కావాలా నీకు? నగ నక్కలు కావాలా? ఆ చీర కట్టుకొని గుడికి పోతావా? ఆ గుళ్ళకు పోతే దేవుడు చిన్న బోర్లే. ఉన్న చీరలు కట్టుకొని పోతేందమ్మా? ఉన్న చీరలు లేవు సరిపోవని కొత్త చీర కొనిపెట్టిన చీర కావాలంట. మీ అన్నాడు కొనిపెట్టుడు, నీకు ఇస్తా నేను చీర. వచ్చి మహాతల్లి.
అమ్మ ఆకలవుతుందమ్మా.
వదిన చీర ఇయ్యవా వదిన? గిట్లెళ్ళి గట్ల వస్తుందినా. వీడికి కూడా ఛాన్స్ అయిపోయింది అన్నం పెట్టక.
ఆహా, నువ్వు ఏమని మొక్కినవమ్మా? మొక్కిందో చెప్పు. నీ మొక్కు కూడా నేనే మొక్కుతా, నా మొక్కు కూడా నేనే మొక్కుతా. నువ్వు ఏమని మొక్కినావు చెప్పాలా? నీకు ఈ మొగడిని వదులుకొని కొత్త మొగడు కావాలని కదా మొక్కుతా నా దేవుని కాడికి పోయి. నీకు డబ్బున్నోడు కావాలి కదా. నీకు ఒక్క మొగడు సరిపో, నీకు 10 మంది మొగోళ్ళు కావాలి. నీకు ఈ మొగడుతో వద్దని ఇంకో మొగోళ్ళు కావాలని గుళ్ళకు గోపురాలకి పోతున్నావు కదా. నీకు డబ్బు నగలు నాటకాలు చీరలు తెచ్చే వాళ్ళు కావాలి. ఈయన నీకు సరిపోడమ్మా.
వదినా ఏం మాట్లాడుతున్నావు వదినా?
నిన్ను చూస్తే పీక బిసికి సంపాలనున్నది, కానీ సంపలేకపోతానా. నా ఇజ్జతంతా తీసేసిన నువ్వు. నేను చూసిన సంబంధం కాదనుకొని నీకు నచ్చిన సంబంధం చేసుకొని వెళ్ళిపోయినా నువ్వు. నా ఇజ్జ తీసి రోడ్లో పెట్టినవు. జీవితంలో నిన్ను నేను క్షమించను, నేను బతుకుండంగా.
నాకు ఇష్టం లేదని ముందే చెప్పిన కదా వదినా. అయినా నువ్వే బలవంతంగా వద్దనంగా నన్ను పెళ్లి చేసుకోమన్నది నువ్వే కదా వదినా. ఇలా నా తప్పేముంది వదినా చెప్పు.
దీన్నేమంటారో ఇబ్బంది అనరా? సుఖపడతాని పోయి పెళ్లి చేసుకున్నావు కదా, ఇంట్లో వాడి పందికొక్కులాగా తిని బలుస్తానావు కదా, సిగ్గు అనిపించలేదా నీకు కొంచెమైనా? పోరగాళ్ళు వేసుకొని వచ్చి ఉన్నావు, ఇది కావాలి అది కావాలి అంటావు, కొంచెమైనా తెలివి లేదా?
నేను ఇంట్లో నుండి పోతున్నాను పోయిన వదినా, అన్నే బలవంతంగా తీసుకొచ్చిండు.
అమ్మ ఆకలి అవుతుందమ్మా.
ఆయన మొగోడు, ఆయనకు సిగ్గులేదు. ఆడదానికి నీకైనా సిగ్గుండద్దా? రానగానే ఎగేసుకుని వస్తానవా? కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
ఏమన్నాను వదినా, అన్నను మాత్రం ఏమనకు.
అబ్బో మురిపాలు అన్నను మాట అంట పడనీయదు అన్ననైతే అసలే. మీ అన్న మీద అంత ప్రేమ ఉన్నదాని అయితే ఎప్పుడో వెళ్ళిపోతా ఇంట్లో నుంచి. పోయేదాని కాదు, ఇక్కడ నన్ను బాధ పెడతావు, మీ అన్నను బాధ పెడతాను. ఇంట్లో ఊసుకుంటా, ఇక పోయేది లేదు, నేను చేసేది లేదాడ.
మమ్మీ ఏడకు మమ్మీ.
అరే చెల్లె కనబడ్డదా ఇటు?
ఏ కనబడలేదురా. అయినా చెల్లె ఇటు ఎందుకు వస్తుందిరా?
అరే వదినే పొల్లు పొల్లు తిట్టిందట్రా దాన్ని ఎందుకో, అది అలిగి వెళ్ళొచ్చింది ఇటు, ఏడో దొరుకుతలేదు. అప్పటి నుండి ఎంకులాడుతున్నా దానికోసం.
నేను అప్పటి నుంచి చూస్తున్నా, మరి కనబడలే. మరి గట్ట వెళ్ళి చూస్తావా?
అటు పోయి చూస్తారా కొంచెం?
చూసిరా.
Okay right.
Right రా.
బంగారే ఎటు పోయిందిరా ఇది? బంగారే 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 తల్లి బంగారే లే అమ్మ లే లే బంగారే తల్లి లే. ఏమైంది తల్లి ఇక్కడికి వచ్చినావు? లే తల్లి లే, ఇక్కడికి ఎట్లా వచ్చినావు? ఎవరు తీసుకొచ్చిరమ్మా నిన్ను ఇక్కడికి? అక్కడ కూర్చున్నారా? బంగారే బంగారే ఎందుకు వచ్చినా అమ్మ ఇక్కడికి? ఈ అన్నయ్యని అనాథం చేస్తా అనుకున్నావు అమ్మ? బంగారే ఎందుకు వచ్చినావు తల్లి ఇడికి?
ఏం లేదన్నా, నా రాత మంచిగా లేక ఎవరినేమన్నా లాభం లేదు కదన్నా. దేవుడు ఎందుకు రాసిండో ఈ రాత నాకే అర్థం కావట్లేదన్నా.
నీ వదిన గురించి నీకు తెలిసిందే కదరా. నువ్వు వదిన అంటే ఏం పట్టించుకోకు, నేనేమన్నా అన్నానా? నేనంటే పట్టించుకో. నువ్వు ఇంట్లోకి వెళ్ళి వెళ్తే నీ పిల్లలు ఏం కావాలి, నేనేం కావాలమ్మా?
ఎన్నిటికున్నా పరాయి దాన్నే కదన్నా నేను, పరాయి ఇంటికి పోవాల్సిందే కదా, నన్ను వదిలేయన్నా.
నీకు అన్ని రకాలుగా ఉంటే నువ్వు ఇక్కడ ఎందుకుంటావురా? నీకు అక్కడ లేదనే నువ్వు ఇక్కడ ఉంటున్నావు కదా.
ఉన్నింట్లో పాయసం కంటే లేనింట్లో గంజినేమన్నా. నన్ను అన్నది పరాయిది కాదు కదన్నా, వదినే కదన్నా.
నువ్వు అనుకున్నంత మంచిదేం కాదు కదరా మీ వదినే. అది బయటకో తీరు లోపలో తీరు ఉంటుంది. దాన్ని ఇంటికి పోయిన తర్వాత సాయంత్రం పక్క బొక్కలలో గుద్ది గుద్ది చంపుతా.
ఎన్నన్నా నా మంచి కోసమే కదన్నా. ఎన్ని రోజులైనా ఆడపిల్ల ఇంటి మీద ఉంటే ఎవరైనా అలానే మాట్లాడతారన్నా. దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో, ఎప్పుడు నేను అత్తగారింటికి పోతాను.
ఇవన్నీ ముచ్చట్లు ఎందుకమ్మా, మన ఇంటికి మనం పోదాంపా.
వదినతోటి నేను ఇక మాటలు పడలేనన్నా. నా సావేదో నేను చస్తా. వదిన ఎదురు చూస్తుంది, నువ్వు వెళ్ళన్నా, వెళ్ళు.
కొద్ది రోజులు ఓపిక పట్టమ్మా, సమస్య అంతా అదే సర్దు మనుగుతుంది. మన ఇంటికి వెళ్దాం పద, నిన్ను వదిలిపెట్టి నేను పోలేను.
నేను రాలేనన్నా, నా కర్మ బాలేదు, నువ్వు వెళ్ళన్నా.
ఎందుకురా అట్లా మాట్లాడుతున్నావు? ఈ అన్నయ్యకు నువ్వు భారం కాదు, తీగ కాయ బరువా, ఈ అన్నయ్యకు చెల్లి బరువా.
ఒక్కోసారి కాయ బరువుకు తీగ కూడా తెగిపోతుందన్నా. మీ ఇద్దరి మధ్యలో గొడవ పెట్టడం నాకు ఇష్టం లేదన్నా.
నిజంగమ్మా ఈ అన్నయ్య మీద ఎలాంటి అభిమానం ఉన్నా నువ్వు నాతో రా తల్లి.
ఎంత అభిమానం ఉన్నా నేను నీతో రాలేనన్నా.
నా మాట నమ్మమ్మా, నా మాట నమ్మి నువ్వు రా. నువ్వు రాంది నేను ఓలేను ఇంటికి.
ఎందుకురా తల్లి, నువ్వు నా మాట వినకుంటే నేను సచ్చినంత ఒట్టే. అది తీసుకొచ్చిన సంబంధం చేసుకోలేదని ఆ రోజు నుంచి వెళ్ళి కుట్ర పెట్టుకుంది తల్లి నీ మీద. ఇద్దరు పిల్లలైనా నిన్ను పగబట్టి హింసిస్తుంది.
ఇష్టం లేని పెళ్లి ఎలా చేసుకోవాలన్నా నీకు తెలుసు కదన్నా.
నాకు మాత్రమే తెలుసు కదరా నీకు ఇష్టం లేదని, దానికి తెలియదు కదా.
అక్కడ ఆయన ఇబ్బంది పెడుతున్నాడు, ఇక్కడ వదిన ఇబ్బంది పెడుతుంది. పిల్లలకి ఏమన్నా ఇచ్చి నేను ఇంత దాగి చచ్చిపోతాన్నా, భూమి మీద బతకాలని నాకు లేదన్నా.
అట్లా అనకు తల్లి, నువ్వు చచ్చిపోయిన రోజు నేనుంటానా అమ్మా? నేను కూడా చచ్చిపోతా.
నాకు బతకాలని లేదన్నా, చనిపోవాలని ఉందన్నా.
అన్నా అన్నా
చెల్లె.
మంచిగున్నావా? నేన్న
మా మంచిగున్నా కానీ ఎట్లున్నారు మీ ఆడబిడ్డ గిట?
ఏమైంది? మంచిగానే ఉన్నది. 24 గంటలు లేస్తే ఫోనేనా, తినేటప్పుడు ఫోనేనా, చాయ్ తాగడ ఫోనేనా, తినేటప్పుడు ఫోనేనా, పనుకుంటప్పుడు ఫోనే, 24 గంటలు ఫోనే కాదురా. కూసున్నా ఫోనే, బయటికి పోయినా ఫోను, ఏం చేస్తానో ఫోన్ మొత్తం పెట్టుకునే ఉంటుంది. ఎవరితో మాట్లాడుతుందో తెలుతలేదు. నువ్వేం మాట్లాడుతున్నావా నేను అనుకుంటానా, మా నువ్వే మాట్లాడుతున్నావా లేకపోతే ఇంకెవరన్నా మాట్లాడతానులే అన్నా.
అట్లనా? ఫోన్ మాట్లాడుతుందా? నేను దాంతో ఫోన్ మాట్లాడక కొన్ని రోజులు అవుతుంది. అయినా అది ఫోను నువ్వన్నట్టే ఎవరితోటి మాట్లాడుతుంది అంటావు? ఆ మధ్యలో నువ్వు చెప్పినట్టు మళ్ళీ ఇంకెవడన్నా ఫోన్ మాట్లాడుతాండా? ఎవరితోటి ఫోన్ మాట్లాడతా? ఆడేనా కొత్తోడా మళ్ళీ పాతోడా ఇంకెవరన్నా పట్టిందా? ఈ మధ్యలో గుళ్ళు గోపురాలు బాగానే తిరుగుతుందట, నాకు మా ఫ్రెండ్ గాడు చెప్పిండు. మరి మీ ఇంటికన్నా ఉంటుందా ఇంకేనా ఉంటుందా?
ఏడుంటాందిరా ఇంటికాడ? రోజు ఈ గుడికని పోతాంది, మార్కెట్ కని పోతాంది, గీ కూరగాయలు తెత్తాను పోతాంది, పాల ప్యాకెట్ తెత్తా, గంటల కొద్దే పోతాందిరా. నేను ఎంత పాడు ఎన్నిసార్లు పోయి చూడాలా, ఎన్నిసార్లు అని నేను చెప్పుకోకుండా నా కడుపులో పెట్టుకొని నేను గమ్మునున్నాను, నీకు చెప్పుకోలేక నేనేం చేయాలరా? నీకు తెలుతుందేమో నేను అనుకున్నాను.
అట్లనా? అదే వాళ్ళ అన్నగాడు వచ్చి ఇక్కడ బాగా లొల్లి పెట్టిపోయిండు కొన్ని రోజులు. వానికి తెలవాలి ఈ ముచ్చట.
కళ్ళతో చూసిందని నేనే కదా రా, ఇంకే చెప్పకపోతే నువ్వు ఇంకెవరు చెప్తారు? నువ్వు చెప్పలేదా?
సరే
నువ్వు బాధపడకు, ఏం కాదు. కానీ ఒకసారి చూడు నీ కళ్ళతో నువ్వు చూసి అప్పుడు జుట్టు పట్టుకొని సంతవా కాపురం నిలబెట్టుకుంటావు కాపురం చేస్తావో నీ ఇష్టం. ఏదో నా అన్న కదా అని నేను నీకు వచ్చి చెప్తానా నేను. మళ్ళా గిట్ల సంగతి అని చెప్పేసి నువ్వు చెప్పి మయ్యో నా చెల్లె చెప్పిందని నన్ను బాధనం తెప్పించకు. నీ కళ్ళతో నువ్వు చూసి చెయ్యి.
సరే సరే నువ్వు వెళ్ళు, నేను వచ్చి మాట్లాడతా.
సరేనా మరి?
నాకేమైనా దొరకకపోతుందా దాని సంగతి అన్నగాని సంగతి చెప్పపోతానా? ఫోను చెప్పినా వానికి చెప్పినా వాళ్ళ అన్నగానికి ఫోన్ చెప్పినా చూస్తా.
ఏమండి ఏమండి ఏమండి,
ఏంటి ఇట్లా వచ్చినావు? చిన్నోళ్ళేరి, పిల్లలేరి? పిల్లలు ఏమో చేసి ఉంటావు కానీ ఇట్లా వచ్చినావంటే అబ్బబ్బబ్బబ్బా, ఏం అందము, ఏం సొగసు, ఏం వయ్యారము, ఎన్ని ఒగలో. పిల్లలేరి?
ఇంట్లో ఉన్నారండి.
మరి ఎందుకు వచ్చినావు?
ఎప్పటికైనా రావాల్సిన చోటు ఇదే, దారి తప్పి రాలేదండి.
మీరు మేడం గారు రాంగ్ అడ్రస్కి వచ్చారు. ఫోన్ కాల్ అడ్రస్ ఏదో ఉంది, అక్కడికి పోండి, నా దగ్గరికి కాదు మీరు వచ్చేది. అర్థమైందా? పిల్లలు లేకుండా వచ్చినావంటే ఏదో ఉండే ఉంటుంది, ఆ పనేంటో చెప్పు.
రాంగ్ అడ్రస్కి రాలేదండి, కరెక్ట్ అడ్రస్కి వచ్చిన. పిల్లల్ని ఇంట్లో పడుకోబెట్టుకొని మీ దగ్గరికి కావాలని వచ్చానండి.
ఎందుకోసం, ఎవరి కోసం? ఎవడో రాంగ్ కాల్ చేసిండు, అందుకే ఈ అడ్రస్కి వచ్చినావు నువ్వు.
ఎవరు నాకు రాంగ్ కాల్ చేయలేదండి. రాంగ్ కాల్ చేస్తే నిరూపించండి నాకు. ఇద్దరు పిల్లలు పుట్టినాక ఎందుకండి నీకు అనుమానము? నాకే ఎందుకు ఇలా రాసిండు దేవుడు? ఎందుకంటే ఇలా చేస్తున్నారు మీరు? నన్ను ఎందుకండి మీరు అనుమానిస్తున్నారు?
ఏయ్,
ఎందుకయ్యా దేవుడా ఇలా రాసిరు? ఈ నా అనుమానం తగిలయ్యా, ఈ అనుమానం ఎట్లా పోతుంది దేవుడా?
అరే రాంబాబు, అరే రాంబాబు, ఏంట్రా ఇక్కడున్నావు?
నా ఇంటికాడ నేను ఏంది చెప్పురా, ఏమైంది?
అరే నీ భార్య అక్కడ చచ్చిపోదామని వెళ్తుందిరా. మీ బామ్మర్ది కలిసిండు, నాకు అన్ని విషయాలు చెప్పిండు. అరే రాంబాబు, నీ భార్యను నీ బామ్మర్ది భార్య చాలా రానా రంపాలు కష్టాలు పెడుతుందిరా. ఆ కష్టాలు భరించలేకనే నీ భార్య చచ్చిపోదామని వెళ్ళిందిరా. అవన్నీ కష్టాలు పడే బదులు నీ భార్య నువ్వు తీసుకొచ్చుకొని నీ ఇంట్లో సంసారం చేసుకుంటే ఇవన్నీ బాధలు ఉంటాయారా? నువ్వు ఎట్లయిపోయినావురా? తినక చేయక తాగి తాగి. నువ్వురా, చెల్లెని తీసుకొచ్చుకుందాం. నువ్వు రారా, నా మాట వినరా.
ఏహే ఆగురా, నువ్వు ఒకటి ఆడెవడో చెప్పి పంపినట్టున్నాడు, నువ్వు వచ్చినావు నా దగ్గరికి.
అది కాదురా, చెల్లె గురించి నాకు ఎన్నో సంవత్సరాల నుంచి తెలుసు. నీ భార్య మహాలక్ష్మి, తను ఇన్ని కష్టాలు బాధలు భరించలేకనే చనిపోదామని పోతే నీ బామ్మరిది నేను వెళ్ళి తీసుకొచ్చినాం. మనం వెళ్ళి చెల్లెని తీసుకొద్దాం రారా. నువ్వు నా మాట విను, నీ సంసారాన్ని ఖరాబ్ చేసుకోకు.
అరే నీ మాట అదే నిజమైతే నేను ఇప్పుడే వస్తా. నా భార్య అంటే నాకు ఇష్టమేరా, నా భార్య కన్నా నా పిల్లలంటే నా ప్రాణం రా.
అదేరా, అందుకే మీ ఇద్దరు అన్యోన్యంగా ఉండాలనే నేను చెప్తున్నారా. రారా పోదాం. చెల్ల చెల్ల.
బంగారు బంగారు,
ఓ బావా, మీ బావ వచ్చిండు.
ఎప్పుడు వచ్చిందా? ఇప్పుడే బావ నమస్తే. ఇప్పుడే వస్తానవా? రా కూసోబో.
ఆగో, ఎందుకు వచ్చిండు? ఏదానికి వచ్చిండు? ఇన్ని రోజులు రాని ప్రేమ ఇప్పుడు వచ్చిందా? పిల్లల మీద ఉన్న భార్య మీద ఎత్తుకుంటా ఉరుక్కుంటా వచ్చిండా? నువ్వు పోనే పోకు బంగారం, అస్సలకే. పిలిచిన పోకు, బతలన్న పోకు, ఏ అయినా కూడా పోకు అస్సలకే. నువ్వు పంపించకు మీ చెల్లెని అస్సలకే. ఇన్ని రోజులు ఎంత బాధ పెట్టిండు, ఎంత టార్చర్ పెట్టిండు, ఫోన్ చేసినా కూడా ఇంత పట్టించుకోలేదు, పోరగాళ్ళ కోసం కూడా రాలేదు, భార్య ఎట్లుందని కూడా రాలేదు. గంతగానో ఏడ్చుకుంటా బాధపడుకుంటా మన ఇంట్లో ఉంటే కూడా ఒక్క రోజైనా పిల్లల కోసం వచ్చిండా? ఇప్పుడు భార్య కావాలి పిల్లలు కావాలని ఎగేసుకొని వచ్చిండేమో. నువ్వు పోకు తల్లి, బంగారు తల్లి.
ఆగాగో, ఏం మాటలు చెప్తున్నావు? నీ చెల్లె జీవితాన్ని నాశనం చేసిందే నీ భార్యరా, నీకు తెలుసా? వాళ్ళిద్దరి మధ్యలో కాపురంలో చిచ్చు పెట్టింది. అన్ని విషయాలు నాకు తెలుసు. లేనిపోని అన్ని మాటలు చెప్పి నీ చెల్లెను నీ బావను దూరం చేసిందిరా రవియా. నువ్వు అర్థం చేసుకో. నీ చెల్లెను బావను కలుపు. నీ చెల్లెను బావను దూరం చేసిందే నీ పెళ్ళంరా. ఏం ఆశిస్తుందో తెలియదు. అరే మనం అక్కడ పోయి చెల్లెని తీసుకురాలేదారా? నేను మీ బావ రానానంటే వానికి చెప్పినా నీ భార్యనే ఇలా చేసిందని అన్ని విషయాలు చెప్పి వాడిని తోలుకొని వచ్చిన నీ చెల్లెని తీసుకుపోవడానికి.
నేనేం చేసినా అటు ఇటు కలిసి నా మీద నెడతాను.
నువ్వే కదా చెప్పింది నాకు ఫోన్ చేసి. వీడు చెప్పింది అన్ని నాకు ఇప్పుడు తలకాయకి ఎక్కినాయి. రవి వచ్చి నాకు చెప్పిండు, ఏదో రోజు నువ్వు తప్పు చేస్తున్నావు బావ, నీకు నిజం తెలిసిన రోజు నాకు వచ్చి నా చెల్లెని తీసుకుపోతావు అన్నా వచ్చిన నియమే. కానీ నేను అన్ని కూడా తప్పుగా అర్థం చేసుకున్నా ఈమె కోసం. కానీ నువ్వు చెప్పినావు, నువ్వే అన్ని చెప్పిండు, మా సంసారాన్ని నాశనం చేసినావు. ఛీ, నువ్వు ఆడదానివా?
ఏమైంది? ఇన్ని రోజులు నేను నిన్నేమో అనుకున్నా, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా ఏర్పాటు చేయడం అంటే అది నిజమేమో అనుకున్నా.
వద్దన్నా, వద్దన్నయ్యా, అన్నా వద్దన్నా, ఆగన్నా, మన విలువ వీధి పాలు చేస్తావా?
సారీ అక్క,
చేసిందంతా చేసి దొంగ ముండ మళ్ళీ ఏడుతుంది.
సారీ అండి, తప్పు అయిపోయింది. సారీ అక్క, తప్పు అయిపోయింది, నన్ను క్షమించు.
ఏడవకు, ఏడవకమ్మా, ఏడవకు, ఏడవకు.
సారీ అన్న, తప్పు అయిపోయింది.
చెల్ల, ఇక అయిందేదో అయింది, వదిలే, నువ్వు బాధపడకు. అరే రవి, చెల్లె చేసిన పనికి నువ్వు ఇంత కొట్టడం చేయడం మంచిది కాదురా.
బంగారి పిల్లలు తీసుకురా పోదాం.
పిల్లలు పడుకున్నారండి. ఇలా రాఖీ పౌర్ణమి, అన్నకు రాఖీ కట్టి వెళ్దామండి.
ఏమంటావు బామ్మరిది?
బావా ఎట్లాగా వచ్చిర్రు కదా, ఇక రాఖీ కట్టిన తర్వాత తీసుకోపో.
అవునా, ఇవాళ రాఖీ పండుగనా?
బామ్మర్ది ఇవాళ పండుగే.
పొల్లు పొల్లు దావతుంది బావా, నువ్వు ఎట్లా అంటే అట్లే.
అరే రవి, బావచ్చిండు ఈరోజు, దావతే దావతు.
దావతే దావత్. అరే నువ్వు కూడా ఉండరా, దావత్ అయ్యి నాకు చెల్లెని తీసుకొని పోదు.
ఓకే
ఏ ఓకే బావా, తాగుడే ఇలా
ఓకే.
ఏ ఏ కుమ్మేద్దాం.
ఊగుడే.
అమ్మా మెరుపు తీగ
సింపు
నువ్వు అప్పుడు ఇంపుకుందువు అంటూ అప్పుడు నీ ఇంపరాకపోతే మీ ఆయన చింపుతుంది. ఇక నారా
అన్న చెల్లెల అనుబంధం అంటే ఇట్లనే ఉంటది. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ.
వాటి చేసి కట్టిందిరా నాయన.
కాలు మొక్క.
డైలాగ్ చెప్పండి ఒకటి.
ఇది ఒక్కటే.
అరే రవి, చూసినవారా చెల్ల ప్రేమ?
అరే రవి, స్వీట్ ఏమో మీ ఇద్దరికి ఎక్కువ పెట్టింది, ఇన్ని రోజులు కలిసి నా బొమ్మతోటైనా ఎక్కువ పెట్టలేదురా, గింతంతే పెట్టింది.
నీకు మందు దావత్ ఇస్తాను బావా.
అయ్యో
పైసలు కంపల్సరీ ఇచ్చుడే, కట్నం లేకుండా ఉండేది లేదు. కట్నం పెట్టన్నా?
అరే.
ఓకే.